హలో అండి. తామర పువ్వులు మన ఇంట్లో పూస్తే ఆ ఆనందమే వేరు కదండీ! మనం చాలా ఈజీగా పెంచుకోవచ్చు వీటిని. ఇవేంటంటే ఈ సీడ్స్‌ని నేను ఆన్‌లైన్‌లో తెప్పించాను. వాటిని శాండ్ పేపర్‌లో గానీ, లేకపోతే గరుకుగా ఉన్న సర్ఫేస్ ఉంటది కదా! దాని మీద మనం ఇలా అరగదీసి ఆ సీడ్స్‌ని మనం వాటర్‌లో వేయాలన్నమాట. అలా కాకుండా అయితే మాత్రం రావండి అవి. ఎందుకంటే ఆ షెల్ చాలా గట్టిగా ఉంటుంది. వాటర్ లోపలికి వెళ్ళదనమాట. అలా అరగదీసాక వాటిని వాటర్‌లో వేయాలి. మునిగితే వాటి నుండి మొలకలొస్తాయి. కొద్దిగా తేలిపోయినాయి అనుకోండి, వాటికి మొలకలు రావన్నమాట. నేను వాటిని ఫస్ట్ జాడీలో పెట్టాను. ఆ తర్వాత టబ్‌లో పెట్టాను. 6 మంత్స్‌లో ఇవేంటంటే ఫ్లవరింగ్ వచ్చేస్తాయి. చూసారు కదా ఆ ఫ్లవరు. 6 మంత్స్ అయింది. నాకు వెంటనే అదే ఇలా ఫ్లవరింగ్ వచ్చేసిందనమాట. ఫ్లవర్ కూడా చాలా పెద్దదొచ్చింది. కాకపోతే ఏంటంటే నేను ఆన్‌లైన్‌లో తెప్పించిన 2 కూడా ఈ కలరే వచ్చినాయనమాట. వీటికేంటంటే పెస్ట్ పడుతుంది. కానీ అవి ఏంటంటే తామర పూల మీద మరి తామర ఆకుల మీద మరి మనం ఏమి స్ప్రే చేసినా కూడా అవి ఏం నిలబడవు కదండీ! అందుకోసం ఏంటంటే వాటిని మనం చిన్నగా ఉన్నప్పుడే ఆ పెస్ట్‌ని అబ్జర్వ్ చేసి మనం ఆకులు తీసేయాలన్నమాట. తర్వాత నాచు తీయడం ఇటువంటివన్నీ కూడా మనం వీక్లీ వన్స్ పెట్టుకుని క్లీన్ చేసేస్తే అవి చాలా ఇదో ఇలా మొత్తం అనమాట. దానికి చిన్న చిన్నగా ఉంటుందండి పెస్టు. తీసేయటమే వాటిని అలాగా. ఆకులపై వాటర్ నిలవదు కదా! అందుకోసం అనమాట. ఇంకా పెస్ట్‌ని మనం ఏం స్ప్రే చేయలేము. వాటర్ మార్చడం అవి చేస్తే చాలు. నేనైతే మాత్రం ఆవు పేడ, తర్వాత పచ్చి అరటి తొక్కలు ఇవి ఇస్తానన్నమాట వీటికి. అంతే, ఈజీగా మనం వీటిని ఇంట్లో మనం పెంచుకోవచ్చు. నేను ఇలాగే పెంచుతున్నాను వీటిని. నా దగ్గర అయితే మాత్రం నేను తెప్పించిన ఆన్‌లైన్‌లో తెప్పించడం ఏంటి, తర్వాత బయట మా ఫ్రెండ్స్ దగ్గర తీసుకున్నవి కూడా ఇలాగే చాలా మంచిగా పెరిగినాయి అనమాట. వీటిని ఏంటంటే మన మెయింటెనెన్స్ కూడా చాలా తక్కువ. ఇలా మామూలు టబ్స్‌లో పెట్టేసుకుంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇవి తామర పూలు ఏంటో మనం అదే కొలంలో ఉన్న వాటిలో ఉన్న అవి వేరు. మనం ఇంట్లో పెంచుకునే అయితే ఇంకా అసలు ఆ హ్యాపీనెస్సే వేరు కదా! నేనైతే మాత్రం వీటిని ఒక 4-5 టబ్స్‌లో పెట్టానన్నమాట అండి. నాకైతే మాత్రం చాలా హ్యాపీ అనిపిస్తుంది. వీక్లీ వన్స్ వీటిని అలా చూస్తే సరిపోతుంది మనం. ఎక్కువ ఆకులు లేకుండా చూసుకుంటే మనకి బడ్స్ త్వరగా వస్తాయన్నమాట. అంటే బడ్స్ కొద్దిగా బలంగా రావాలి అని అంటే ఇవి ఆకులు ఎక్కువ ఉంటే మాత్రం మనకి చిన్న చిన్నగా పూస్తాయి. అవే మనం ఆకులు రెగ్యులర్గా అలా తీసేస్తూ ఉంటుంటే ఆ బలమంతా కూడా మనకి ఈ బడ్స్‌కి బడ్స్ వస్తాయన్నమాట. ఇలా నేను మంత్లీ అయినా, వీక్లీ అయినా ట్రైస్ చేస్తూ ఉంటాను. నా దగ్గర ఒక 7, 8 టబ్స్ ఉన్నాయన్నమాట. వాటర్‌ని కొద్దిగా ఏంటంటే ఒక 4-5 డే, అదే ఒక 4 వీక్స్ గాని, అదే 1 మంత్‌కైనా లేకపోతే 2 వీక్స్‌కైనా, అంటే చూస్తే మనకు తెలిసిపోతది ఇప్పుడు వాటర్ పెట్టాలా లేకపోతే వాటర్ మార్చాలా అని. చూసారా, అలా బేబీ బర్డ్స్ అలా వస్తూనే ఉంటాయి మనకి.